Audio Jungle. Audio Jungle.
శనగకాయ చట్నీ, చింతకాయ చట్నీ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. తినే కూడా మా మీకు కూడా బలం ఉంటుంది, మాకు కూడా బలం ఉంటుంది.
ఫస్ట్ స్టార్టింగ్ చెప్పు ఏమిట్లే.
ఏమేమి చేయాలి? ఏం నాకేం కాదు,
సాంబీము సరస్సులు పెట్టాల, సరస్సులు పెట్టేసి పొడి పొడి పొడిగా
ఉన్న పిల్లలు కొంచెం ఇదైపోతాను, ఎందుకంటే శక్తి లేదని. ఇప్పుడు మనం కూడా ఏంటంటే ఇట్లాంటి ఫుడ్
పొడి పొడిగా చేయాలి.
సాములు, కొర్రలు,
రెండు కలిసి బియ్యం కానీ కలేయాల, బియ్యం కానీ కలేయాల.
బియ్యం కూడా.
సాంబీం లేకి సాంబీం బియ్యం కలేయాల.
వెరీ గుడ్.
బ్రదర్, ఒక నిమిషం ఇటు రండి.
నా
మీరే మీరే
వాళ్ళు
ఆడే ఉండండి.
చంద్ర ఇట్లా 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 వారంలో ఒక రోజు మిల్లెట్స్ పెట్టాలని ఇదంతా భోజనం చేస్తున్నారు కదా, వారంలో ఒక పూట
ఆయన మేమైతే పంచుతారు.
వారంలో ఒక రోజు మిల్లెట్స్ ఫుడ్ పెట్టాలని.
అది ఆహారం, మంచి ఆహారం. నిలబడండి.
వారంలో ఒక రోజు, రోజు కాదు, వారంలో ఒక రోజు.
దాంట్లో కూర ఏముండదు, చట్నీ ఉండాల.
అవన్నీ చేస్తారు, ఉన్నారు మన దగ్గర.
ఓ ఓ అనిపిస్తే ఇంకేమన్నా చేసుకో.
చట్నీ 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 సూపర్గా ఉంటే మొత్తం తినేస్తారు.
రసం వారంలో ఒక పూట మిల్లెట్స్ ఉన్నాయి కదా, భోజనం పెట్టారు కదా, మిల్లెట్స్ పెట్టామని అడుగు.
వస్తారు వస్తారు.
తింటారు కూడా.
తిన్నారు కదా, కామ బలంగా ఉన్నారు, కానీ పిల్లలు బలం తగ్గింది
మీరు బలంగా ఉన్నారా? బలంగా
పేరు పేరు ఊరి పేరు సంతకం. మర్చిపోయినారు, అవి ఉన్నాయని కూడా తెలియదు కొంతమందికి.
ఈ వీళ్ళు తినాలనుకో మీకు అంత బలం వీళ్ళకి లేదు, మీరు తిన్నారు కాబట్టి. మేము కూడా ఏమంటున్నాం, ఇప్పుడు ప్రభుత్వం మళ్ళా వీళ్ళకి సామలు కొర్రలు పెడితే కొంచెం పౌష్టికాహారం ఉంటుంది, బలాన్ని.
అయినా ముఖ్యమంత్రి వర్యులకు కదిరి ప్రాంతం నుంచి ఒక అభ్యర్థనని మీకు తెలియజేస్తున్నాం. ప్రతి రోజు మనం అన్న క్యాంటీన్ ద్వారా అందరికీ ఆహారం అందిస్తున్నాం. అయితే స్కూళ్ళల్లో కూడా ఈ ఆహారాన్ని అందిస్తున్నాం. మనం అందరం ఈ కార్యక్రమాన్ని మరింత చేరువ చేసే ఉద్దేశంతో ఒక అభ్యర్థన చేస్తున్నాం. చిరుధాన్యాల ఆహారాన్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం ద్వారా ఇంకా ఎక్కువ ప్రయోజనం కలిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితుల రీత్యా ఆహారంలో మార్పులు చేసుకుని ఇప్పుడు బీపీ, షుగర్ ఇలాంటి అనారోగ్యాలకి దూరం అవ్వడానికి చిరుధాన్యాలు కూడా ప్రభుత్వం సహకరించి ఈ యొక్క ఆహారాన్ని తీసుకురావాలని కోరుతున్నాము. దయచేసి వీటిని ఈ ఆహారంలో చేర్చాల్సిందిగా హృదయపూర్వకంగా విన్నవిస్తున్నాము. Thank you.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం. కదిరి తరపు నుంచి, ఇక్కడ ఉన్నటువంటి రైతుల తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పేద ప్రజల ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ పెట్టడం ఆహ్వానించి చాలా శుభపరిణామం. అందరి ఆకలి అన్నార్థులు ఎంతో మందికి ఆకలి తీర్చినటువంటి ఒక మంచి పథకం ఇది. మేము అభినందిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఇదే పథకంలో వారంలో ఒక రోజు ఈ యొక్క మిల్లెట్స్ చిరుధాన్యాల ఆహారాన్ని అందించడం కారణంగా ప్రజలందరికీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో మిల్లెట్స్ రాయలసీమలో ముఖ్యంగా ఎక్కువ మిల్లెట్స్ పండుతాయి కాబట్టి ఈ మిల్లెట్స్ పండించే రైతులు కూడా మద్దతు ధర లభిస్తుంది. ప్రజలు కూడా మిల్లెట్స్ చేసుకునే దాని పట్ల, మిల్లెట్స్ ఆహారం పట్ల అవగాహన కలుగుతుంది. కావున దయచేసి ఈ యొక్క పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లో వారంలో ఒక రోజు ఏదైనా పూట కావచ్చు, ఒక రోజు మిల్లెట్స్ ఆహారాన్ని అందించి ప్రజలకు ఆరోగ్యం ఉంటుంది, రైతులకు కూడా ఆదాయం వస్తుంది. కనుక ప్రభుత్వం మా అభ్యర్థనను స్వీకరిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్కూళ్ళల్లో ఈరోజు బాగా భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థులకి ఆహారం సరిగా లేని కారణంగా వాళ్ళలో రకరకాలైనటువంటి లోపాలు వస్తున్నాయి. విద్యార్థుల్లోని చిన్న చిన్న వయసులోనే వాళ్ళకు వివిధ రకాలైనటువంటి జబ్బులు వస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా మంచి పౌష్టికాహారం అందించాలనేది రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఆ పౌష్టికాహారం అంటే విలువలతో కూడినవి, పోషకాలతో కూడినవి కేవలం మిల్లెట్స్ ఉంటాయి. కాబట్టి మిల్లెట్స్ ఆహారాన్ని వారంలో ఒకరోజు స్కూళ్ళలో కూడా, కాలేజీలు ఇచ్చేటువంటి కాలేజీలో కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క మిల్లెట్స్ పెట్టి పంటలు కూడా పండించేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు రకాలుగా ఈ ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్తే. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అన్నా క్యాంటీన్లలో, అదేవిధంగా మధ్యాహ్నం భోజన పథకాలలో, జూనియర్ కాలేజీలో అమలవుతున్న మధ్యాహ్నం భోజన పథకాలలో ఒక రోజు మిల్లెట్స్ చిరుధాన్యాల ఆహారాన్ని అందించాలన్న ఉద్దేశంతో ప్రజల నుంచి అన్నా క్యాంటీన్ దగ్గర సంతకాల సేకరణ చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి ఆరోగ్యం కోసం అందరికీ మంచి ఆహారం అందించాలన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటటువంటి ఈ యొక్క అన్నా క్యాంటీన్లో కావచ్చు, మధ్యాహ్నం భోజన పథకాల్లో కావచ్చు, వారంలో ఒక రోజు అందించడం కారణంగా పోషకాలతో కూడినటువంటి ఆహారాన్ని అందివ్వడం, అదేవిధంగా దీంతోపాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా చిరుధాన్యాల పట్ల అవగాహన కల్పించినట్లు, ఈ ఆహారం తిన్న తర్వాత విద్యార్థులు కావచ్చు, పేదవాళ్ళకు కావచ్చు, అంటే ఎవరైనా అందరికీ కూడా మంచి ఆరోగ్యం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రోత్సాహాన్ని అందించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాని ద్వారా ఈ ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా ఈ యొక్క మిల్లెట్స్ కావచ్చు, అదేవిధంగా ఎక్కువ పండిస్తారు, పండించేటువంటి రైతులకు కూడా సరైనటువంటి గిట్టుబాటు ధర వచ్చి రైతులకు కూడా ఉపయోగపడుతుంది. ఆహారము తినేటువంటి వారికి ఆరోగ్యం ఉంటుంది, పండించేటువంటి రైతులకు గిట్టుబాటు ధర వస్తుంది. కాబట్టి అదేవిధంగా దీన్ని చేసేటువంటి విధానం కావచ్చు, ప్రోత్సహిస్తే కన్నా అందరికి కూడా ఇది ఒక ఉద్యమంలాగా అందరికీ ఆహారపు అలవాట్లుగా మారాలని చెప్పి, ఎందుకంటే ఇంతకుముందు పెద్దవాళ్ళందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉన్నారంటే అందరికి కూడా ఆ ముందు కాలంలో ఉండే రాగులు కావచ్చు, సజ్జలు కావచ్చు, బియ్యం, సజ్జలు, మిల్లెట్స్ తిని ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఈరోజు చిన్నపిల్లల నుంచి అందరికి కూడా క్యాన్సర్ కావచ్చు, షుగర్ కావచ్చు, ఇలాంటివి వస్తున్నాయంటే వాళ్ళ యొక్క ఆహారపు అలవాట్లు మార్పు వస్తేనే సాధ్యమని చెప్పి భావించి ఈ యొక్క సంతకాల సేకరణ చేసి చేస్తున్నాం. మీరందరూ కూడా మాకు సహకరించండి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి వివిధ మాధ్యమాల ద్వారా, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ ద్వారా కావచ్చు, మేధావులు, ఈ ప్రాంతంలో రైతులు అనేక మంది ఈ యొక్క చిరుధాన్యాల మీద ఉద్యమం చేసేటువంటి అందరూ కూడా మీ యొక్క పర్సనల్ ద్వారా, మీ మెయిల్స్ ద్వారా కానీ, ట్విట్టర్ ద్వారా కానీ వారిని విజ్ఞప్తి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దీని ద్వారా ఈ రాష్ట్రంలో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మనందరం కూడా అడుగులు వేయడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి ఈ యొక్క ఉద్యమాన్ని మీరందరూ సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.